హాయ్ అండి, 1111 టారెట్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, మీకు రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. ఎవరు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు చూద్దాం. ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారంటే పాస్ట్లో మీకు చీటింగ్ చేసి పోయిన పర్సన్, మిమ్మల్ని మీకు ఏదో ఒకటి ఆన్సర్ ఇవ్వకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి మిమ్మల్ని చీటింగ్ చేసి పోయిన పర్సన్, వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని చీటింగ్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీరు ఇప్పుడు తనకి మీ జ్ఞాపకాలు అవన్నిటివి చాలా చాలా గుర్తొస్తున్నాయి. ఇప్పుడు మీరు పాస్ట్లో తనకు చూపించిన ప్రేమ కానీ, మనీ పరంగా మీరు తనకి హెల్ప్ చేస్తుంది, అన్ని విధాలుగా మీరు తనకి గుర్తొస్తున్నారు. మీరు ఒక మదర్లీ నేచర్ అని అనుకుంటున్నారు. మీరు డబ్బు పరంగా కానీ ప్రేమ పరంగా కానీ అన్ని విధాలుగా తనకి సఫిషియెంట్గా చూపించారు, మీరు ఇచ్చారు. వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉందండి, తను వల్ల తన మాటలు విని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఆ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మీరు క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్ అంటే మీ దగ్గరకు వస్తే పాస్ట్లో చీటింగ్ చేసి వెళ్ళిపోయారు కదా, మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు వాళ్ళ కంటికి మీరు క్వీన్ ఆఫ్ వ్యాన్స్ లాగా కనిపిస్తున్న మీ దగ్గరకు వస్తే మీరేమంటారో అని మిమ్మల్ని చూసి చాలా చాలా భయపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ మీ ఎనర్జీకి చూసి మళ్ళీ బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోయిన అన్న బాధ వాళ్ళకు చాలా చాలా బాధ కలుగుతుందండి. మీరు ఎలా ఉన్నారు ఏంది అనేది మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు, మీ గురించి మీ ఫ్రెండ్స్ని తెలుసుకుంటున్నారు. మీ పైన అయితే స్పైయింగ్ ఉంది, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారండి. మా టైం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లో కలుస్తానా లేదా అని చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు.
రెండు ఆప్షన్స్ తన లైఫ్లో ఉన్నాయి. మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, వాళ్ళని చూస్ చేసుకోవాలనా అని మిమ్మల్ని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి ఈ పర్సన్. రెండు ఆప్షన్స్ల మధ్య ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియక తను వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. వాళ్ళు మీ గురించి చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు తనకు తెలిసి వచ్చింది తప్పేది, నిజమేది, వాస్తవం ఏది అనేది వాళ్ళకి తెలిసి వచ్చింది. అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీరు లేని లోటు చాలా చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో అన్నీ చాలా బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నాయి మీరు లేనందుకు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఎప్పుడైతే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో అప్పటి నుంచి తన లైఫ్లో చాలా బాధగా ఉంది. అన్ని విధాలుగా చాలా కోల్పోతున్నారు వాళ్ళు. ఎమోషన్స్ ఉన్నా కానీ బ్యాలెన్స్ చేసుకొని ఒక స్టబాన్గా ఒక ఎంపరర్ లాగా నా లైఫ్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను చాలా అని అనుకుంటున్నారు అని పైకి చూపిస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏం బాగోలేరని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు లేరని అది ఒకటి వాళ్ళకి ఎమోషనల్గా ఓవర్ బర్డన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయిన పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఏదో ఒకటి సమాధానం చెప్పకుండా మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి కాలర్ మెసేజ్ చేయకుండా, చేసినా కానీ రిప్లై ఇవ్వకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ మీ గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ లైఫ్లోకి ఎలా రావాలని అనుకుంటున్నారు కానీ మీ ఎనర్జీని చూసి వాళ్ళు భయపడుతున్నారు. ఒక చిన్న ఆఫర్ ఏదో తీసుకొని రావాలి మీ లైఫ్లోకి అని అనుకుంటున్నారు. ఇక్కడ రాశులు వచ్చేసి అండి 5 2 3 10 ఇవైతే కనిపిస్తున్నాయండి. 12 15 8 ఈ కనిపిస్తున్నాయి. రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి ఈ రాశులు కనిపిస్తున్నాయండి.